దారం తెగిన పతంగి లెక్క అందరూ చూస్తుండగానే విమానం కూలిపడ్డది. అదే మొన్న మొన్న అహ్మదాబాద్లో విమానం కూలిపోయింది కదా, గదే ముచ్చట చెప్తున్నా. ఇప్పటికీ చాలా మందికి అంత పెద్ద విమానం అట్లెట్లా కూలిపడ్డదబ్బా అని తీరు తీరు డౌట్లు కొడుతున్నాయి. అయితే ఆ యాళ్ళ ఏమైంది, ఏం కథ అనేది మొత్తం ఓ రిపోర్టు తయారు చేసిర్రట ఆఫీసర్లు. మరి దాంట్లో ఏమున్నదో చూద్దాం పారి.
రెక్కలు తెగిన పచ్చి లెక్క గిట్ల ఎగిరిందో లేదో, విమానాల స్టేషన్ గోడ దాటిందో లేదో ఆయింత డమాలని కూలిపడ్డది విమానం. గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో అయిన ముచ్చట ఇంకా ఇప్పటికి కూడా చాలా మందికి కండ్ల ముంగట తిరిగినట్టే అవుతుంటది. వందల మంది జీవిడిసిండ్రు. పోయి పోయి విమానం మెడికల్ కాలేజీ హాస్టల్ మీద పడటాలకు అందులో ఉన్నోళ్ళు కూడా జీవిడిసిండ్రు. పెద్ద ఘోరమే అయింది. అయితే అసలు విమానం ఏంటి కూలింది, దానికి ఏం రిపేర్ వచ్చింది అయ్యా అని అంటే ఒక్కటే సెకను తేడాతోని విమానం రెండు ఇంజన్లు స్విచ్లు బంద్ అయినాయట. అగో స్విచ్ ఎందుకు బంద్ చేసినావని ఒక పైలట్ ఇంకో పైలట్ను అడిగినట్టు, అడిగితే తానేం బంద్ చేయలేదని ఇంకో పైలట్ చెప్పినట్టు కూడా తేలిందట. ఇద్దరు పైలట్లు ఆరోగ్యంగా మంచిగానే ఉన్నారట. మొగులు మీద గట్టిగా మేఘాలు కూడా లేవట. పెద్దగా ఈదురుగాలి కూడా లేదట. మరి అవన్నీ లేవంటే విమానం కూలిపోవుడుకు రెండు ఇంజిన్లు ఒక్కటేసారి పేలవుడే కారణం అని రిపోర్టులో రాసిండ్రట. తొలుత ఏ కాకో పావురమో విమానానికి తలిగింటది అనుకున్నారు, లేకపోతే ఎవరో కావాలనే చేసింటారు కావచ్చు అనుకున్నారు. కానీ అసలు కారణం ఇంజిన్లు ఫెయిల్ అంటున్నారు. అటు విమానం తయారు చేసిన బోయింగ్ కంపెనీ వాళ్ళు కూడా ఎట్లయిందో ఏం కథనో అన్ని తీర్ల తెలుసుకునే పనిలోనే ఉన్నారట. విచారణకు తయారు ఉన్నామని చెప్పిండ్రట. కానీ ఎగిరేదాకా మంచిగానే ఉండి ఎగిరినాక రెండు ఇంజన్లు ఒక్కటే సెకండ్లో ఫెయిల్ అయినాయంటే గా విమానం ఎక్కిన వాళ్ళ గాచారం ఎట్లున్నది చూడర్రే అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.